ఓజీ నుంచి పవర్ఫుల్ సాంగ్ వచ్చేసింది. థియేటర్లో ఇక తుఫానే. ప్రస్తుతం ఎక్కడ చూసినా ఓజీ పేరు మారుమోగిపోతుంది. రెండు వేల ఇరవై ఐదులో ప్రేక్షకులు అత్యంత ఆసక్తిగా ఎదురుచూస్తున్న భారతీయ చిత్రాలలో ఒకటని అందరూ దీనిని అభివర్ణిస్తున్నారు. ఓజీ చిత్రం నుండి ఇప్పటిదాకా విడుదలైన పోస్టర్లు, గ్లింప్స్, పాటలు అన్నీ కూడా ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుని సామాజిక మాధ్యమాల్లో సంచలనం సృష్టించాయి. గన్స్ ఎన్ రోజెస్ గీతం కూడా అదే బాటలో పయనిస్తూ సంచలనం సృష్టిస్తోంది. ఇటీవల ఓజీ చిత్రం నుండి విడుదలైన ట్రాన్స్ ఆఫ్ ఓమి సామాజిక మాధ్యమాల్లో సంచలనం సృష్టించిన సంగతి తెలిసిందే. ఆ తుఫాన్ నుండి అభిమానులు ఇంకా బయటకు రాకముందే గన్స్ ఎన్ రోజెస్ అనే మరో సంచలన పాటతో ఓజీ చిత్రబృందం తిరిగి వచ్చింది. ఈ గీతం ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా సంచలనాలు సృష్టిస్తోంది. సంగీత సంచలనం తమన్ ఎస్ స్వరపరిచిన ఈ పాట శ్రోతలను ఓజీ ఉత్కంఠభరితమైన యాక్షన్ ప్యాక్డ్ ప్రపంచంలోకి తీసుకెళ్తుంది. తమన్ తనదైన స్వరకల్పనతో మరో అగ్ని తుఫానును సృష్టించారు. ఉరుములను తలపించే బీట్స్, పదునైన అమరికలతో మలిచిన గన్స్ ఎన్ రోజెస్ గీతం చిత్రకథ తీవ్రతా స్థాయిని సంపూర్ణంగా సంగ్రహిస్తుంది. తమన్ అత్యున్నత సంగీత నైపుణ్యం ఈ గీతాన్ని ఓజీ ప్రపంచం నాడి, శక్తి, చీకటిని ప్రతిబింబించే గొప్ప ధ్వని అనుభవంగా మార్చింది. తాజాగా విడుదలైన ఈ సాంగ్ సినిమాపై అంచనాలను రెట్టింపు చేసేలా ఉంది. ట్రాన్స్ ఆఫ్ ఓమి అద్భుతమైన విజయం తర్వాత విడుదలైన ఈ గన్స్ ఎన్ రోజెస్ గీతం సినిమాపై అంచనాలను మరో స్థాయికి తీసుకువెళ్ళింది. ఈ గీతం ఓజీ ప్రపంచంలోకి దూసుకెళ్లి దాని గందరగోళం, భావోద్వేగాలు, భారీ యుద్ధాలను అన్వేషిస్తుంది. ఇది కేవలం పాట కాదు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పోషించిన శక్తివంతమైన పాత్ర, గంభీరమైన, క్రూరమైన ప్రపంచం, అతని చుట్టూ ఉన్న ప్రమాదకరమైన శక్తులను పరిచయం చేసే ఒక గ్లింప్స్. సెప్టెంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదున ప్రపంచవ్యాప్తంగా భారీ స్థాయిలో విడుదల కానున్న ఈ సినిమాకి ఇంకా పది రోజులు మాత్రమే మిగిలి ఉండటంతో ప్రేక్షకుల్లో ఉత్సాహం నెలకొంది. అభిమానులు ఇప్పటికే సంబరాలు జరుపుకోవడానికి సిద్ధమవుతున్నారు. అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఈ చిత్ర ట్రైలర్ త్వరలో విడుదల కానుంది. దీనికి సంబంధించిన అధికారిక ప్రకటన అతి త్వరలో రానుంది. ఓజీ ట్రైలర్ మరో భారీ సంచలనం సృష్టిస్తుందని అనడంలో సందేహం లేదు. దర్శకుడు సుజిత్ ఈ చిత్రాన్ని ఒక సినిమాటిక్ తుఫాన్గా రూపొందిస్తున్నారు. డివివి ఎంటర్టైన్మెంట్ పతాకంపై డివివి దానయ్య, కళ్యాణ్ దాసరి ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గంభీరంగా గర్జించనున్న ఓజీ చిత్రంలో ఇమ్రాన్ హష్మీ, ప్రియాంక అరుల్ మోహన్, ప్రకాష్ రాజ్, శ్రేయారెడ్డి కీలక పాత్రలు పోషిస్తున్నారు.